పెద్దన్న ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి నుంచి వచ్చామమ్మా.
దర్శనం బాగా జరిగిందా?
దర్శనం బాగా జరిగింది.
ఓకే, స్వామివారి దర్శనం కానీ ఇక్కడ లడ్డు టేస్ట్ కానీ ఎంత బాగుంది?
ఏట్లకి అంట్లకి బ్రహ్మాండంగా జరిగినాయి అమ్మ. లడ్డు ఇంత క్రితం ప్రభుత్వంలో నెయ్యి కల్తీ జరిగింది కదా, అప్పుల్లో కొంచెం లడ్డు టేస్ట్ బాగాలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో టేస్ట్ బాగా వచ్చింది, లడ్డు బాగుంది.
ఓకే ఓకే అంటే మీరు స్వామివారి మీద భక్తి శ్రద్ధలతో స్వామివారి మీ కోరికలు తీర్చారని స్వామివారికి మొక్కుబడిగా ముడుపులు కానుకలు చెల్లిస్తూ ఉన్నారు. అయితే భక్తులు స్వామివారికి చెల్లించినటువంటి కానుకలు స్వామివారికి దక్కకుండా స్వామివారి సొమ్మును గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అధికారులు అపహరించేటువంటి ప్రయత్నం చేశారు. అది తెలియగానే ఏమనిపించింది?
చాలా బాధ అనిపించిందమ్మా. స్వామివారికి ప్రతి రూపాయి భక్తితో ప్రతి పేద పేద మహిళ కూడా ఒక రూపాయి అయినా తెచ్చి ఒక నూట పదహారులు అయినా సరే ఉండిలో వేస్తుంది. ఒక భక్తితో టిఫిన్ కూడా చేస్తాం అనేసి ఆ డబ్బులు పోజేసి వచ్చి భక్తితో ఎంతో దూరం నుంచి వచ్చి ఈ టెంపుల్ వచ్చి ఆ ముడుపు ఆ ఉండిలో వేస్తుంది. ఆ అలాంటి డబ్బులు ఈ గత ప్రభుత్వంలో ఈ ఎంతో శ్రమతో అందరూ తెచ్చి చేసిన డబ్బులు ఈ డబ్బులు అన్నిటిని పాడు చేశారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు ఈ ప్రభుత్వం అవన్నీ చర్యలు తీసుకుంటే ఈ బాగా చేస్తుంది. ఇప్పుడు
ఓకే, అంటే అసలు ఒక భక్తుడిగా మీరు స్వామివారికి సమర్పించినటువంటి కానుకలు స్వామివారికి దక్కలేదు అని తెలియగానే మీకు ఏమనిపించింది అసలు?
మాకు చాలా బాధ అనిపించింది ఒక భక్తుడిగా. మా మాకే కాకుండా పది మంది అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇది విన్నప్పుడు చాలా బాధాకరంగా అనిపించింది. ఈ ఉండిలో వేసిన డబ్బులు వీళ్ళందరూ కబ్జా చేస్తాం ఏంటని.
ఓకే, హాయ్ అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్ సార్, వైజాగ్ నుంచి వచ్చాం సార్.
మీ పేరండి?
నా పేరు శాంతి కుమారి.
ఓకే, దర్శనం బాగా జరిగిందా ఈరోజు?
చాలా బాగా జరిగింది,
మహిళలకు కానీ పిల్లలకు కానీ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, వస్తువులు ఎలా ఉన్నాయి ఇక్కడ?
చాలా బాగున్నాయి. మేము అంగ ప్రదర్శన చేసాము, సెపరేట్ సెపరేట్ గా చేశారు. హస్బెండ్ కి వేరేగా, పిల్లలకి వేరేగా, మాకు వేరేగా. చాలా బాగున్నాయండి,
ఓకే, రేపటి నుంచి బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి, ఏర్పాట్లు కానీ వస్తువులు కానీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి సార్. ఇంకా చూడడానికి చాలా బాగున్నాయి. రేపు దాకా ఉంటే ఇంకా బాగుంటది అనుకుంటున్నాము. అంతే.
ఓకే, ఒక భక్తురాలిగా మీరు స్వామివారికి మొక్కుబడిగా ముడుపులు కానీ కానుకలు ఉంటారు. అయితే స్వామివారికి మీరు సమర్పించినటువంటి కానుకలు గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే కొంతమంది అధికారులు ఆ కానుకల్ని లూటీ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అంటే మీరు మొక్కుబడిగా చెల్లించినటువంటి కానుకలు స్వామివారికి అందలేదు అని తెలిస్తే మీరు ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా ఫీల్ అవుతాం సార్. మేము అయితే చాలా రోజులైంది మొక్కుబడులు, చాలా రోజులైంది మేము దాచుకొని దాచుకొని వేసుకుంటాం ముడుపులు దేవుడికి చేరుకోవాలని.
మనోభావాలు దెబ్బతీసినట్టే సార్ అదైతే మనం
కానీ అది చేరిపోతే చాలా ఫీల్ అవుతాము.
తెలిస్తే బాధ.
దయచేసి అలాగ ఎవరు పని చేయొద్దు. ఏడుకొండల వాడు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. మీరు ఆ కానుకలు కానీ, అధికారులు కానీ, ప్రజలు కానీ, లేకపోతే ఆ కౌంట్ చేసిన వాళ్ళు కానీ అవన్నీ ఏది తీసు తీసుకొని వెళ్ళకూడదు. వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని నాకు నమ్మకము. అందుకే మా కానుకలు దేవుడికే చేరాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అన్నయ్య ఎక్కడి నుంచి వచ్చారు?
విశాఖపట్నం.
ఏం పేరు మీ పేరు?
జయరామ్ అండి.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది, చాలా బాగా జరిగింది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు అయితే బాగున్నాయి సార్. ఇదివరకు మీద అన్ని నీట్ అండ్ క్లీన్ గా అయితే ఉన్నాయి, చాలా బాగుంది.
ఓకే, అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుందంటారా?
గతంతో పోలిస్తే హ్యాపీ.
ఓకే, రేపటి నుంచి బ్రహ్మోత్సవాలు జరగబోతూ ఉన్నాయి. బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చూశారు కదా, ఎలా ఉన్నాయి ఇక్కడ?
అంటే అదొక మంచి అట్మాస్ఫియర్ కనిపిస్తుందండి.
ఓకే
ఆ ఫ్లవర్ డెకరేషన్ చూసాను ఇప్పుడే, చాలా బాగుంది. కాకపోతే ఈరోజు మాకు ట్రైన్ టైం అయిపోయింది, వెళ్ళిపోతున్నాము. కాకపోతే రేపు ఉండాలని అనుకుంటున్నాం, మరి ఏమవుతుంది మరి చూడాలి.
ఓకే, వెంకటేశ్వర స్వామి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో కొంతమంది భక్తులు స్వామివారికి మొక్కుబడిగా కొన్ని ముడుపులు, కొన్ని ఆ అంటే కానుకలు చెల్లిస్తూ ఉంటారు. అయితే భక్తులు స్వామివారికి చెల్లించినటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో అవి స్వామివారికి దక్కకుండా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు చేతివాటం ప్రదర్శించి లూటీ చేశారనేటువంటి వార్తలు వచ్చాయి కదా, అవి చూసినప్పుడు మీకు ఏమనిపించింది అసలు?
అది యాక్చువల్లీ అది చాలా తప్పండి. ఒకరి మనోభావాల్ని దెబ్బతీయడానికి కానీ ఒకరి ఇష్ట ఇష్టాల్ని కించపరచడానికి కానీ మనకి ఎటువంటి అధికారం లేదు. ఎవరికి వాళ్ళుగా ఆ తండ్రికి మనం సమర్పించుకునేది ఆయనకి చెందాలే తప్ప మధ్యలో ఉన్న వాళ్ళని తినడానికి లేదు. ఒకవేళ తిన్నా సరే తనకు తనగా సొంతంగా వచ్చి సరెండర్ ఇచ్చేస్తే ఆనందంగా ఫీల్ అవుతాను.
ఓకే
అది అదే ఆయనకి దేవుడిచ్చిన పనిష్మెంట్. నేను దొంగ అని తెలిసిన తర్వాత ఆ దొంగతనం నేనే చేశాను నొప్పుకొని సరెండర్ అయిపోతే ఇంకా మంచిది, అంతకు మించి ఇంకేమీ లేదు.
ఓకే
తప్పు తన తప్పు తను తెలుసుకున్నాడు కాబట్టి ఆయనే క్షమిస్తాడు.
అంటే మీరు శ్రీవారిని ఏదైనా కోరికలు కోరుకొని ఆ కోరికలు నెరవేరిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుందామని తిరుమలకు వచ్చి స్వామివారికి మొక్కుబడిగా కానుకలు చెల్లిస్తూ ఉంటారు. కానీ ఆ కానుకలు అసలు స్వామివారికి చెందలేదు, ఆ స్వామివారి సొత్తును వేరే ఒకరు అపహరించారని తెలిసిన తర్వాత ఎలా ఉంటుంది?
అది కొంచెం బాధాకరమైన విషయమేనండి. అది నేననే కాదు, మన అఖిలాంటి కోటి బ్రహ్మాండ నాయకుడు ఆయన, ఆయన డబ్బులే తినేస్తానంటే ఇంకా దానికి అసలు ఆయన పనిషబుల్ పర్సన్ అంతే. ఇంకా అంతకుమించి నేను చెప్పడానికి ఏమీ లేదు.
హాయ్ అన్నయ్య, ఎక్కడి నుంచి వచ్చారు?
హాయ్, విజయవాడ నుంచి వంశీ.
ఏం పేరు మీ పేరు? ఓకే, ఇక్కడ దర్శనం బాగా జరిగిందా స్వామివారిది?
బాగా జరిగింది, నెంబర్ వన్ జరిగింది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లన్నీ బాగున్నాయి.
ఓకే, రేపటి నుంచి ఇక్కడ సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. ఏర్పాట్లు చూశారు కదా, ఎలా ఉన్నాయి ఇప్పుడు ఏర్పాట్లు?
ఏర్పాట్లు ఆల్రెడీ అయిపోయినవి, ఇంకొంచెం చేస్తున్నారు. ఇంకా అయిపోతే ఇంకా ఏర్పాట్లన్నీ అయిపోయినట్టే, ఇంకంతా ఫ్రీగానే ఉంటుంది జనాలకి.
ఓకే, మీకు దర్శనం అయితే చాలా తొందరగానే జరిగిందా?
దర్శనం నాకు తొందరగానే జరిగింది. నేను కళ్యాణానికి వెళ్ళాను, దర్శనం తొందరగానే జరిగింది.
ఓకే ఓకే, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారి మీద భక్తి శ్రద్ధలతో కొంతమంది కోరికలు కోరి ఆ కోరికలు తీరిన తర్వాత ముడుపులు కానుకలు స్వామివారికి చెల్లిస్తూ ఉంటారు మొక్కుబడిగా. అయితే స్వామివారికి మొక్కుబడిగా భక్తులు చెల్లించేటువంటి కానుకలు కానీ ముడుపులు కానీ స్వామివారికి దక్కకుండానే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు వాటిని లూటీ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అది వినగానే మీకు ఏమనిపించింది అసలు?
ఏమనిపిస్తుంది, వెంకటేశ్వర స్వామికి కూడా కొన్ని కొన్ని కష్టాలు అంతే. ఇంకా ఇప్పుడు తీసుకున్న వాళ్ళు అలాగే పోతారు, అది అంతే. ఇంకా
అంటే మీరు మొక్కుబడిగా ముడుపులు కట్టి లేదా మీరు మొక్కుబడిగా స్వామివారికి కానుకలు సమర్పిస్తే ఆ కానుక అసలు స్వామివారికే దక్కలేదు, స్వామివారి సొత్తును కూడా అపహరిస్తున్నారు అని తెలియగానే ఏమనిపించింది?
ఏమనిపిస్తుంది, ఇప్పుడు వాళ్ళు చేసేది పాపము, పాపం ఇంకా పాపం ఆ, చుట్టుకుంటున్నారు ఇంకంతే. దాని మించి ఇప్పుడు మనం యాజ్ ఏ కామన్ మ్యాన్ మనం ఏం చేయలేం. కానీ దేవుడు అన్నీ తెలుసు, దేవుడికి అన్నీ చూస్తూనే ఉంటాడు. కాబట్టి దేవుడికి మనం కొంచెం టైం ఇస్తే దేవుడే చూపిస్తాడు వాళ్ళకి కూడా. ఇప్పుడు ఎలాగో ఒకసారి ఒక విధంగా చూపించాడు, ఇంకా విధంగా చూపిస్తాడు.
బ్రదర్ ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పీలేరండి, అన్నమయ్య డిస్టిక్.
ఓకే, ఏం పేరు మీ పేరు?
నా పేరు కొండారెడ్డి అండి.
ఓకే, కొండారెడ్డి గారు.
నేను హైదరాబాద్లో ఉంటాను actually, native place.
okay okay Kondareddy గారు, ఇక్కడ దర్శనం బాగా జరిగిందా స్వామివారిది?
బాగా జరిగిందండి, ఏర్పాట్లు చాలా బాగున్నాయండి.
ఓకే, ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
ప్రీవియస్తో కంపారిజన్ చేస్తే చాలా బాగున్నాయి,
ఓకే, రేపటి నుంచి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. ఆ ఏర్పాట్లు కానీ వస్తువులు కానీ సదుపాయాలు కానీ బాగున్నాయా?
బాగున్నాయండి.
ఓకే
ఇప్పుడే ఇంకా చేస్తూ ఉన్నట్టున్నారు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
ఓకే వెంకటేశ్వర స్వామి భక్తుడిగా మీరు ఒకటి చెప్పండి, స్వామివారి మీద భక్తి శ్రద్ధలతో నమ్మకంతో మీరు స్వామివారికి మొక్కుబడిగా ముడుపులు కానుకలు చెల్లిస్తూ ఉంటారు. అయితే మీరు స్వామివారికి చెల్లించినటువంటి ముడుపులు కానీ కానుకలు కానీ స్వామివారికి దక్కకుండా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు వాటిని లూటీ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదు, కానీ తెలిసి కూడా ఇప్పటివరకు ఇంకా యాక్షన్ తీసుకోవడం కూడా తప్పు. ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి. ఇప్పటికీ కొంతమంది అధికారులు వేరే వాళ్ళని తీసుకొచ్చి మధ్యలో తీసుకెళ్ళడం విఐపికి, వాటికి కూడా అరికట్టాలి.
ఓకే
అయింది కంట్రోల్, కానీ ఇంకా ఒక టెన్ పర్సెంట్ అయితే ఉంది అని అబ్జర్వేషన్ అయితే కనపడుతుంది.
ఓకే అంటే ఒక భక్తుడిగా మీరు నేను మొక్కుబడి చెల్లించుకున్నాను అనేటువంటి భావనలో ఉంటారు.
అది
కానీ మీరు చెల్లించుకున్నటువంటి మొక్కుబడులు ఏవైతే ఉంటాయో వాటిలో మీరు ఇచ్చినటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో స్వామివారికి దక్కకుండానే స్వామివారి సొమ్మును కొంతమంది అధికారులు అపహరించడం ఎలా చూడాలి అసలు మీరు?
అధికారులు ఖచ్చితంగా దాన్ని ఖండించాల్సిందే. అటువంటి అధికారులను ఇమీడియట్లీ సస్పెండ్ చేయాలా. అదేవిధంగా అదర్ క్యాస్ట్ వాళ్ళు కూడా కొంతమంది ఇంకా ఒక ఫైవ్ పర్సెంట్ ఉన్నారు, వాళ్ళని కూడా ఇమీడియట్లీ రిమూవ్ చేసి లేదంటే ట్రాన్స్ఫర్ చేయాలి. దానివల్ల ఇవి జరుగుతున్నాయని అన్ని మనస్తులను కూడా అలాంటి వాళ్ళని కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేశారు, కానీ ఇంకా చర్యలు తీసుకోలేదు.
ఓకే, అంటే అన్యమస అన్యమతస్థులు. ఓకే ఓకే
దానివల్ల కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అనేది కూడా భక్తుల్లో ఒక ఇది ఉంది.
ఓకే చెల్లెమ్మ ఎక్కడి నుంచి వచ్చారు?
అదే.
మేము బెంగళూరు నుంచి వచ్చినాము.
ఓకే, ఏం పేరు మీ పేరు?
మనోజ్ఞ అని.
ఓకే, ఇక్కడ స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగిందండి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఫెసిలిటీస్?
ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ అన్నప్రసాదం కానీ జలప్రసాదం కానీ, ఎవరైనా తిరు తిరుమలకు వస్తే ఒక్క రూపాయి కూడా స్పెండ్ చేయకుండా వాపస్ వాళ్ళ ఊరికి వెళ్ళిపోవచ్చు.
ఓకే
సో ఫెసిలిటీస్ అన్ని చాలా బాగున్నాయి.
ఓకే మహిళలకు సంబంధించిన వాష్రూమ్స్ కానీ అక్కడ నీట్నెస్ కానీ అంతా బాగుందా?
అంతా చాలా క్లీన్ గా పెట్టినారు. రూమ్స్ లో కానీ పబ్లిక్ వాష్రూమ్స్ కానీ, ఎస్పెషల్లీ దర్శనం దర్శనం కూడా చేసేటప్పుడు ఎవ్రీ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ కి వాష్రూమ్స్ పెట్టినారు. సో చాలా ఈజీ అయ్యింది.
ఓకే, అంటే రేపటి నుంచి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. వేలాది మంది లక్షలాది మంది భక్తులు అయితే తిరుమలకి వచ్చేసేటువంటి అవకాశం ఉంది. ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఆ ఏర్పాట్లు బాగున్నాయి, ఫుల్ డెకరేషన్ అదంతా నడుస్తోంది. కానీ ఈరోజు యూజువల్లీ కంటే క్రౌడ్ చాలా తక్కువ ఉంది ఈ రోజు. రేపటి నుంచి చాలా ఎక్కువ మంది ఉంటారు, దర్శనం కూడా చాలా టైం పట్టేటట్టుంది. ఇంకా రేపటి నుంచి ఏర్పాట్లు టీటీడీ తరఫు నుంచి వాళ్ళకి ఎంత అవుతుందో చేస్తున్నారు. ఇంకా స్వామి ఇంకా వాళ్ళ భక్తి అంతే.
పెద్ద ఆయన ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
దర్శనం బాగా జరిగింది, బాగున్నాయండి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అంత శ్రీమారి
ఓకే, అంటే రేపటి నుంచి స్వామివారికి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరగబోతూ ఉన్నాయి. ఏర్పాట్లు కానీ వస్తువులు కానీ సదుపాయాలన్నీ బాగున్నాయా?
బాగున్నాయండి.
ఓకే, భక్తులు స్వామివారి మీద భక్తి శ్రద్ధలతో మొక్కుబడిగా స్వామివారికి కానుకలు ముడుపులు సమర్పిస్తూ ఉంటారు. అయితే గత ప్రభుత్వంలో కొంతమంది అధికారులు స్వామివారికి భక్తులు సమర్పించినటువంటి కానుకలు స్వామివారికి దక్కకుండా స్వామివారి సొమ్మును అపహరించేటువంటి ప్రయత్నం చేశారు. దీన్ని ఎలా చూడాలి?
వాళ్ళు ఇంతకుముందు జరిగినటువంటి ప్రభుత్వం దోపిడీ చేసింది నిజమే, అది మేము కూడా ఒప్పుకుంటాం. మేము ఇంతకుముందు విన్నది కాబట్టి మేము కూడా ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాం. ఇప్పుడు మాత్రం హుండీలు వేసినాం మేము, ఏ కానుకలైనా అక్కడనే దేవునికి సమర్పించినాం. ఇది బాగుంది. ఈ ఈ ప్రభుత్వం లోపల జరిగే విషయాలన్నీ బాగున్నాయి.
ఓకే ఓకే అంటే అసలు మీరు భక్తులుగా స్వామివారికి సమర్పించినటువంటి ముడుపులు కానివ్వండి, కానుకలు కానివ్వండి, అసలు స్వామివారికి అందలేదు అని తెలిసిన వెంటనే మీకు ఏమనిపించింది?
అందలేదంటే ఒక రకంగా మనకున్నటువంటి ఫీలింగ్ ఎట్లా ఉంటుంది, మన వాళ్ళకు దేవునికి ఇచ్చిన సొమ్ము దేవునికి పోయి మన ప్రజలకు చెందాలనే ఉద్దేశంతో ముడుపులు ఎవరైనా చెల్లిస్తారు. ఆ చెల్లించకుండా ఎవరో మధ్యాహ్నం ఉండి దోపిడీ చేసుకొని వాళ్ళు సొంతానికి లాభం వాడుకుంటే దేవుని మీద భక్తి ఉండినట్టు ఉండదు కదా. అది మేము అనేది.
అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు?
మీ నెల్లూరు.
నెల్లూరు. ఏం పేరు మీ పేరు?
సుగుణమ్మ.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బ్రహ్మాండంగా జరిగింది.
ఓకే, ఓ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఉంజిళ్ళ సేవ కూడా దొరికింది. ఏర్పాట్లు అభ్రు అద్భుతంగా ఉన్నాయి.
ఓకే, అంటే రేపటి నుంచి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి.
ఆ
మహిళలకు సంబంధించి వస్తువులు కానీ ఏర్పాట్లు కానీ సౌకర్యాలు కానీ అన్ని బాగున్నాయా?
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఓకే
ఇప్పటి నుంచే కనిపిస్తున్నాయి కదా, రేపుటిది ఇప్పుడే కనిపిస్తుంది, రేపుటిది ఇప్పుడే కనిపిస్తుంది.
ఓకే, ఒక భక్తురాలుగా మీరు చెప్పండి, మీరు స్వామివారిని ఏదైనా కోరికలు కోరుకొని ఆ కోరికలు నెరవేరిన తర్వాత స్వామివారికి మీరు మొక్కుబడిగా ముడుపులు చెల్లించడం లేదా కానుకలు సమర్పించడం జరుగుతుంది.
చాలా బ్రహ్మాండంగా ఉంది.
అయితే మీరు స్వామివారికి సమర్పించినటువంటి కానుకలు స్వామివారికి దక్కకుండా గత ప్రభుత్వంలోని కొంతమంది అధికారులు వాటిని లూటీ చేసేటువంటి ప్రయత్నం చేశారు, స్వామివారి సొమ్మును అపహరించాలనుకున్నారు. ఇది కరెక్ట్ అంటారా?
చాలా వరకు దారుణం కదా, చాలా దారుణం కదా. ఆ పని చేయకూడదు కదా. వెంకటేశ్వర స్వామి ఒప్పుకోడు, ఆయన నిజరూప దర్శనం ఆయన మనకి.
వడ్డీ కాసిన వాడు వడ్డీతోటే గుంజుతాడు. వడ్డీ కాసిన వాడు వడ్డీతోటే గుంజుతాడు, అసలే కాదు వడ్డీతోటే గుంజుతాడు.
ఓకే,
ఆయనకు అనుకున్నది రూపాయి చెల్లించుకున్నా సరే ఇంకా నాలుగు రూపాయలు రెట్టింపుగా చెల్లించుకునే రకం మా హరే శ్రీనివాసు. ఆ అది
అదే అంటే ఒక భక్తురాలుగా మీరు ముడుపులు చెల్లించేసుకున్నారు లేదా మీరు కానుకలు సమర్పించారని మీరు అనుకుంటారు, కానీ మీ మొక్కుబడిగా మీరు సమర్పించేటువంటి కానుకలు స్వామివారికి వెళ్ళలేదని తెలిసినప్పుడు ఏమనిపించింది మీకు?
మనసు బాధ కలుగుతుందా?
ఈ గుండె బండ పారిపోద్ది అప్పుడు. మా సాంకి దక్కలేదని గుండె బండ పారిపోద్ది అప్పుడు.
ఓకే, మీరు చెప్పండి, మీరు భక్తురాలిగా స్వామివారికి సమర్పించేటువంటి కానుకలు స్వామివారికి దక్కలేదు అని తెలిసినప్పుడు మీకేమనిపించింది?
మేము ఆ స్వామికే చెప్తున్నాము, మా వల్ల ఎలాంటి తప్పు లేదు, తప్పు అధికారులది, వాళ్ళని శిక్షించు, మమ్మల్ని మాత్రం దయతో మంచి మనసుతో మమ్మల్ని క్షేమంగా కాపాడు స్వామి అనుకోరు.